చదవలేకపోతున్నారా? అయితే ఈ 5 స్టెప్స్ని ఫాలో అవ్వండి. Number 1, study environment. మీరు ఫోకస్గా చదవాలి అంటే మీరు చదివే ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ప్లేస్లో ఎటువంటి నాయిస్ లేకుండా చూసుకోండి. మీరు చదువుకోవడం కోసం కావాల్సిన అన్ని వస్తువుల్ని ముందే అక్కడ ఏర్పాటు చేసుకోండి. మిమ్మల్ని చదవకుండా డిస్టర్బ్ చేసే వస్తువుల్ని మాత్రం దగ్గర పెట్టుకోకండి. ఎస్పెషల్లీ మీ ఫోన్ని, దాన్ని సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి దూరంగా పెట్టేయండి. Number 2, set specific goals. రోజు ఇన్ని సబ్జెక్టులు లేదా ఇన్ని చాప్టర్ చదవాలని గోల్స్గా పెట్టుకోండి. పాసిబుల్ అయ్యే గోల్స్ని మాత్రమే పెట్టుకోండి. అంతేకాని ఒక రోజులో ఒక సబ్జెక్ట్ మొత్తం చదివేస్తాను అంటే అది ఎవరి వల్ల కాదు. అందుకే చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని వాటిని కంప్లీట్ చేయండి. Number 3, time management. ఎప్పుడు మూడొస్తే అప్పుడు చదవడం అని కాకుండా ప్రతిరోజు దానికంటూ ఒక టైం సెట్ చేసుకోండి. ఆ టైంలో 600 అయినా చదివే ప్రయత్నం చేయండి. నెంబర్ 4.